ఆల్ హ్యాపీ, తుని ప్రజలందరూ హ్యాపీ హ్యాపీ. తమ ఆకాంక్ష నెరవేరింది. దివ్యమ్మ సుపరిపాలన సుఖప్రదంగా సాగుతోంది. అందుకనే న్యూ ఇయర్ తొలి సెలబ్రేషన్స్ అట్టహాసంగా నిర్వహించేందుకు కూటమి సన్నాహాలు చేస్తోంది. సాయి వేదిక ఫంక్షన్ హాల్ వద్ద ఏర్పాట్లను పరిశీలించారు.
న్యూఇయర్ వేడుకలు గ్రాండ్గా నిర్వహించాలని తెలుగుదేశం పార్టీ నిర్ణయించింది. జననేత్రి ప్రభుత్వ విప్ యనమల దివ్య సుపరిపాలన ఆరంభమైన తొలి న్యూఇయర్ రెండు వేల ఇరవై ఐదు శుభారంభం కానున్న నేపథ్యంలో సెలబ్రేషన్స్ అట్టహాసంగా నిర్వహించనున్నారు. ఇందుకు సాయి ఫంక్షన్ వేదికను ఎంచుకున్నారు. న్యూఇయర్ వేడుకలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు సీనియర్ నేతలతో ఇవాళ సమావేశమై దిశానిర్దేశం చేశారు. ప్రజా దీవెనలతో శాసనసభ్యురాలిగా ఎన్నికైన యనమల దివ్య అనతి కాలంలోనే ప్రభుత్వ విప్ ఎంపికైన నేపథ్యంలో భారీ సంఖ్యలో కూటమి నేతలు, నియోజకవర్గ ప్రజలు తరలివస్తారని అంచనా వేసిన టీడీపీ అందుకు తగ్గ ఏర్పాట్లలో నిమగ్నమైంది. అదేవిధంగా పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు ప్రభుత్వ విప్ యనమల దివ్యకు న్యూ ఇయర్ గ్రీటింగ్స్ చెప్పేందుకు జిల్లా నలుమూలల నుంచి నాయకులు, అభిమానులు తరలివస్తున్నందుకు ఏర్పాట్లు అన్నీ పక్కాగా చేస్తున్నారు. తేటగుంట క్యాంపు కార్యాలయంలో జరిగిన సమావేశంలో సీనియర్ నేతలు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, చింతంనీడి అబ్బాయి, ఇనుగంటి సత్యనారాయణ, గాడి రాజాబాబు, కొయ్య కేశవ్, కొయ్య సూరిబాబు, అరిగెల నరసింహమూర్తి తదితరులు పాల్గొన్నారు. అనంతరం సభా వేదిక అయిన సాయి వేదిక వద్ద ఏర్పాటును town C I Geetha Ramakrishna, rural C I Chennakesavaswamy, rural S I కృష్ణమాచార్యులతో కలిసి యనమల రాజేష్, సుర్ల లోవరాజు, చింతమనేని అబ్బాయి, మోతుకూరు వెంకటేష్, ఇనుగంటి సత్యనారాయణ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో పోలిశెట్టి రామలింగేశ్వరరావు, జక్కాన రామునాయుడు, అరిగెల నరసింహమూర్తి, మంతెన గంగాధర్, గాది అశోక్, దూలం మురళి, బంటుపల్లి అన్వేష్, సుర్ల బోడయ్య, పోలిశెట్టి మార్కండేయులు తదితరులు పాల్గొన్నారు.
రామకృష్ణ గారి ఆదేశాల మేరకు జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాన్ని సాయి వేదికలో ఏర్పాటు చేయుటకు సన్నాహాలు సిద్ధమయ్యాయి. అందులో ఈ రోజు పోలీసు వారి ఆధ్వర్యంలో ఏ విధంగా ఏ రూట్ మ్యాప్ ఏ విధంగా చేయాలన్నది వారి సూచనల మేరకు అన్ని కూడా చూడడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్న భోజన ఏర్పాట్లు అయితే అదేవిధంగా వచ్చిన వారికి సౌకర్యాలన్నీ కల్పించడానికి సుమారు ఇరవై వేలు సుమారు వస్తారని అంచనా వేస్తున్నాం. అందులో భాగంగా ఈ రోజు ఈ కార్యక్రమాలన్నీ రామకృష్ణ గారి ఆదేశాల మేరకు, ఈ ఆయన సూచనల మేరకు ఇవన్నీ మేమందరూ దగ్గరుండి పర్యవేక్షించడానికి ఈ రోజు ఇక్కడ హాజరయ్యాం. దీన్ని మన తుని నియోజకవర్గ ప్రజలు, కార్యకర్తలు అందరూ కూడా జనవరి వేడుకల్ని ఎంతో వైభవంగా ఘనంగా జరిపించాలని మీ అందరినీ కూడా ప్రత్యేకంగా యనమల రామకృష్ణ గారి తరఫున ఆహ్వానం పలుకుతున్నాం.
వచ్చే కొత్త సంవత్సరం నాడు అలాగే జనవరి ఫస్ట్కి ఏర్పాట్ల సందర్భంగా ఈ రోజున ఈ సాయి వేదిక ప్రాంగణంలో పోలీసు వారు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వచ్చే ప్రజలకు, అలాగే మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తెలుగుదేశం కార్యకర్తలు అవనివ్వండి, జనసేన కార్యకర్తలు అవనివ్వండి, బీజేపీ కార్యకర్తలు అవనివ్వండి, ప్రజల ఆశీస్సులతోటి, నాయకుల ఆశీస్సులతోటి నెగ్గినటువంటి యనమల దివ్య గారికి, మన తుని నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు, ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేయడానికి వస్తారు. కాబట్టి ప్రతి సంవత్సరంలాగే మరి ఈ కొత్త సంవత్సరం నెగ్గిన తొలి సంవత్సరం తుని నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు భారీగా తరలి వస్తారు. కాబట్టి ఎవరికి వచ్చిన వారికి ఇబ్బందులు లేకుండా, ట్రాఫిక్ అంతరాయం కలగకుండా పోలీసు వారు కూడా పటిష్టంగా ఇక్కడ బందోబస్తు పెట్టి ఏర్పాట్లు కూడా పర్యవేక్షించడానికి రావడం జరిగింది. వారికి కూడా మా ధన్యవాదాలు. మరి అలాగే రేపు యనమల రామకృష్ణుడు గారు, ఆ రోజు ఎమ్మెల్యే గారు దివ్య గారు అందరూ కూడా ఇక్కడ ఉండి ప్రతి ఒక్కరూ కూడా వచ్చిన ప్రజలందరూ కూడా వచ్చిన నాయకులు శుభాకాంక్షలు తెలపడం, తెలిపిన వారు ప్రతి ఒక్కరూ కూడా ఈ సాయి వేదిక ఎదురుగా ఉన్న గ్రౌండ్ లో భోజనాల ఏర్పాట్లు భారీగా చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఎంతమంది వచ్చినా సరే ఏ ఇబ్బంది లేకుండా భోజనాల ఏర్పాట్లు కూడా తగిన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. మరి దీనికి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పోలీసు వారికి కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫస్ట్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం కోసం తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఒక కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. గౌరవనీయులు పోలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ గారు ఉదయాన్నే మొత్తం అందరికీ కూర్చోబెట్టి ఏ రకంగా చేయాలి ఏంటి అని చెప్పేసి వాళ్ళు ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు జనవరి ఫస్ట్ రోజున సోదరిమణి మన తుని నియోజకవర్గ ముద్దుబిడ్డ యనమల దేవి గారు, రామకృష్ణ గారు ప్రజలకు అందుబాటులో ఉంటారు. ఈ అందుబాటులో ఉండేటప్పుడు ఏ రకమైన ఇబ్బందులు వస్తాయి అనే దాని మీద ఒకసారి మార్నింగ్ ఆయన చర్చించి పోలీసు వారిని సహకారం తీసుకోండి, పోలీసు వారు ఏ రకంగా చెప్తున్నారో ఆ రూట్ ఏంటి అని దాని మీద కూడా మీరు ఒకసారి పరిశీలన చేయండి అని చెప్పారు. ఇప్పుడు పోలీసు వారు కూడా ఒక రూట్ మ్యాప్ తయారు చేస్తున్నారు. మన ప్రజలు, మన కార్యకర్తలు అందరినీ కోరేది ఏంటంటే పోలీసు వారికి మనం సహకరించాలి. ఎందుకంటే పోలీసు వారు చేసేది మన గురించి, మన ప్రోగ్రాం సక్సెస్ఫుల్ చేయడం కోసం. అందుగురించి పోలీసు వారు అందరూ చేసిన విధానానికి మన ప్రజలు, మన కార్యకర్తలు అందరూ సహకరించాలి. అదేవిధంగా అందరూ కూడా వచ్చి రామకృష్ణ గారిని, మేడం గారిని కలిసి తర్వాత భోజనాలు చేసి మనం అందరూ కూడా ప్రశాంతంగా ఎవరింటికి వారు వెళ్ళడానికి ఒక రూట్ మ్యాప్ తయారు చేయడం జరిగింది. దాని నిమిత్తం మనందరం కూడా వాళ్ళకి పోలీసు వారికి సహకరించాలి. అదేవిధంగా ఇక్కడ రామకృష్ణ గారు ఉదయం చెప్పింది ఏంటంటే ఒక పద్దెనిమిది టీములు వేయమని చెప్పారు. పద్దెనిమిది టీములు ఎలా ఉండాలంటే లోపల ఆర్గనైజింగ్ కానీ బయట భోజనం ఆర్గనైజింగ్ కానీ ఏ రకంగా ఎవరెవరు భోజనాలు చేస్తున్నారు, ఎవరు భోజనాలు చేయకపోతే ఏ కౌంటర్ ఖాళీ ఉందనే దాని మీద కూడా పరిశీలన చేయమన్నారు. సెంటర్లో ఒక మైక్ సిస్టమ్ పెట్టి ఆ మైక్ ద్వారాగా అందరికీ చెప్పి భోజనాలు చేసే ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరు కూడా భోజనం చేయాలి, భోజనం చేసి కలిసి వెళ్ళేలాగా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు వేడుకల నిమిత్తం సాయి వేదిక వేదికగా ఏర్పాట్లు చేస్తున్నాం. పెద్దలు రాజేష్ గారు, చింతానేడు అబ్బాయి గారు, సత్యనారాయణ గారు, అవరాజు గారు అందరూ ఆధ్వర్యంలో ఇప్పుడే వచ్చి ప్లేస్ చూసాం. సుమారు పదిహేను నుంచి ఇరవై వేల మంది వరకు ఈ యొక్క వేడుకలకు హాజరయ్యే అవకాశం ఉంది. పెద్దలు శ్రీ రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఎవరికి కూడా ఎటువంటి అసౌ అసౌకర్యం కలగకుండా ఇక్కడ వచ్చి వెళ్లేందుకు పార్కింగు, అదేవిధంగా వాళ్ళకి వచ్చిన వాళ్ళకి భోజన ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. కాబట్టి అందరూ క్రమశిక్షణగా వచ్చి సార్ని చేసి తర్వాత భోజనం చేసి వెళ్ళేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. కాబట్టి ఇది అందరూ గమనించి ఎవరికి ఎక్కడ ఏ వెహికల్స్ ఎక్కడ పెట్టాలన్నది కూడా పార్కింగ్ ప్లేస్ కూడా చూపిస్తాం. ఆ వారి యొక్క వెహికల్స్ ఆ పార్కింగ్ లో పార్క్ చేసుకుని కార్యక్రమానికి వచ్చి కార్యక్రమం ముగిసిన తర్వాత మళ్ళీ పార్కింగ్ లోకి వెళ్ళి వెహికల్స్ తీసుకుని వెళ్ళాలి. ఎక్కడ పెడితే అక్కడ రోడ్డు మీద పెట్టి ఇబ్బంది పెట్టొద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. మిగతా ఏర్పాట్లన్నీ కూడా పెద్దలు ఇప్పుడు చూస్తుంటారు.